భూస్వాములు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన మహనీయురాలు తెలంగాణ పోరాట అస్తిత్వం చాకలి ఐలమ్మ అని శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అన్నారు బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో బండ ప్రకాష్ చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ పోరాట యోధురాలు పీడిత వర్గాల ప్రత్యేక అన్యాయాన్ని ఎదురించిన వీర చాకలి ఐలమ్మ అని కొనియాడారు కార్యక్రమంలో కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్ చెన్నెం మధు కిరణ్ మాజీ కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ముప్పై తొమ్మిది వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటున్నాం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగంగానే మనం పోరాటాలు చేస్తున్న క్రమంలోనే తెలంగాణలో అసమాన త్యాగాలు చేసిన అనేక మందికి గుర్తింపు లభించింది గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ప్రాంత వాసులు అనేక త్యాగాలు చేసిన అనేక ఉద్యమాల్లో పాల్గొన్న వారికి కావాల్సిన గుర్తింపు రాలే తెలంగాణ ఉద్యమ ఫలితం మరి ఐలమ్మగారి విగ్రహాలను ప్రతిష్టాపించాలనే ఆలోచనతో అనేక ప్రాంతాల్లో ఉద్యమ కాలంలోనే వారి విగ్రహాలను ప్రతిష్టాపించడం జరిగింది నాకు గుర్తుండి మన ప్రాంతంలో మొట్టమొదటిసారిగా చేరియాల మండలంలో ప్రారంభించిన ఉద్యమం అనేక ప్రాంతాలకు విస్తరించి అలా రాష్ట్ర వ్యాప్తంగా ఐలమ్మగారి విగ్రహాలు అనేక ప్రాంతాల్లో ప్రతిష్టాపించడం జరిగింది తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాత ఐలమ్మగారి జయంతి కార్యక్రమాన్ని వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడంతో పాటు దొడ్డి కొమ్మర లాంటి అమరవీరుల యొక్క కార్యక్రమాన్ని కూడా జయంతి వర్ధంతి కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ వస్తున్నాం మరి అంతేకాకుండా ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రముఖ కవులు కళాకారులకు సంబంధించిన కార్యక్రమాలను కూడా చేస్తున్నాం నిన్ననే కాళోజీ నారాయణరావు గారి జయంతి ఉత్సవాన్ని కూడా ఘనంగా జరుపుకున్నాం ఇవన్నీ తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ సాకారమైన తర్వాత జరిగిన కార్యక్రమాలే తప్ప ఉమ్మడి రాష్ట్రంలో వీటన్నిటికీ వేటికి గుర్తింపు లేదనే విషయాన్ని తెలంగాణ బిడ్డలు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది బాధ్యత ఉంది తెలంగాణ మట్టి బిడ్డలకు ఏమైనా గుర్తింపు లభించిందంటే అది తెలంగాణ కాలంలో లభించింది తెలంగాణ పోరాటంలో లభించింది అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాకారమైనకనే లభించిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను వరంగల్కు ఒక వారసత్వం ఉంది పోతురా నుంచి మొదలుకొని ఐలమ్మ వరకు తెలంగాణ మట్టి బిడ్డలంతా ఒక ధిక్కార స్వరానికి ప్రతీకలుగా నిలబడ్డారు కాళూజీ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఎక్కడైతే అణిచివేత ఉందో ఎక్కడైతే భూస్వామ్య విధానం ఉందో ఎక్కడైతే దోపిడి ఉందో దానికి వ్యతిరేకంగా గొంతులు విప్పిన సంస్కృతి మన బిడ్డలకు ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఇవాళ తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా అణచివేదకు వ్యతిరేకంగా దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మరి మన మీద ఎప్పుడైనా దోపిడి జరిగినప్పుడు దానికి వ్యతిరేకంగా గలం విప్పడమే మరి ఐలమ్మ యొక్క వారసత్వానికి మనం ప్రతీకలుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అదే మనం వారికి అర్పించే ఘనమైన నివాళిగా ఈ సందర్భంగా పేర్కొంటున్నాను జయ తెలంగాణ